ఈ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది. నమ్మకపోతే ఒకసారి చూడండి. మేషరాశి వారికి సెప్టెంబర్ 25 తర్వాత జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశికి సంబంధించిన వారు ఎంతో చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారికి దుడుకు స్వభావం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. నిర్ణయాల విషయంలో మాత్రం పక్కవారి మీద ఆధారపడతారు. వీరికి సొంతంగా నిర్ణయాలు తీసుకునే శక్తి అనేది తక్కువగానే ఉంటుంది. ఏ పని చేసినా మాత్రం ఆ పనిని పూర్తిగా నమ్ముతూ ప్రేమిస్తూ చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడు కూడా తను చేసిన పనికి ఎవరూ వంకలు పెట్టినా ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. మేషరాశి వారిలో ప్రధాన లోపం ఏమిటంటే వీరిలో కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా కోప్పడిపోతూ ఉంటారు. త్వరగా ఎవరిని నమ్మలేరు. ఒక్కసారి నమ్మినట్టయితే వారి కోసం ఏదైనా చేస్తారు. అలానే తాను నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని కూడా ఎప్పుడూ వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఎప్పుడూ కూడా సంకల్ప బలాన్ని నమ్ముకుంటూ ఉంటారు. తాను చేసే పని గొప్పదైతే దానికి దైవ సహాయం కూడా తోడవుతుందని ఈ రాశివారు గట్టిగా నమ్ముతారు. మేషరాశివారు చిన్నతనంలో కుటుంబ విషయంలో మాత్రం ఎన్నో కష్టాలైతే ఎదుర్కొని ఉంటారు. కుటుంబంలో సభ్యులే వీరిని దూరం పెట్టడం, ఆర్థిక పరంగా వీరి పరిస్థితి బాగోలేనప్పుడు సహాయం చేయకపోగా వీరిని అవహేళన చేయడం లేదా వీరి గురించి తక్కువ చేసి మాట్లాడడం, ఇటువంటి అనుమానాలు అవమానాలు ఎన్నో ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని యవ్వనం వచ్చేసరికి మాత్రం మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటారు. అలానే మంచి పొజిషన్లు కూడా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వడం అయితే అస్సలు నచ్చదు. ఏదైనా ఒక పని నేర్చుకున్నా పూర్తిగా నేర్చుకోవాలనుకుంటారు. అవతలి వారి సహాయం మీద ఎప్పుడు కూడా ఆశలు పెట్టుకోరు. మేష రాశి వారికి కొంచెం అతి ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది. అంటే తాను ప్రేమించే వ్యక్తులు కానీ తాను స్నేహంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఇతరులకి క్లోజ్గా ఉన్నట్లయితే ఈ రాశి వారు చూసి తట్టుకోలేరు, బాధపడుతూ ఉంటారు. కేవలం తనకి మాత్రం ఉండాలనే స్వార్థ భావన అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అయితే డబ్బు ఆశ కూడా అధికంగానే ఉంటుంది. చిన్నతనంలో డబ్బు లేక కష్టాలు పడటం వల్ల జీవితంలో డబ్బు ఉండాలని ఎప్పుడూ కూడా నమ్ముతూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు మాస చివరిలో మాత్రం కొంచెం క్లిష్టమైన నిర్ణయాల విషయంలో ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది.
అంటే మీ ముందు అనేక ఆప్షన్లు ఉంటాయి. దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై మీరు ఎక్కువగా సందిగ్ధతకు గురవుతూ ఉంటారు. కానీ చివరికి మంచి నిర్ణయమే తీసుకొని జీవితంలో, కెరియర్లో విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రదేశంలో మాత్రం కొంచెం మీరు తగ్గుండటమే మంచిది. పై స్థాయి అధికారులకు మీకు అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయాణాల విషయంలో కూడా సానుకూలత అనేది తక్కువగానే కనిపిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగాలు మారడానికి మాత్రం సమయం అంత అదునుగా లేదు. కాబట్టి కొంతకాలం వేచి ఉండి తర్వాతే మీరు ఉద్యోగాలు మారడం మంచిది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో స్థిరాస్తుల విషయంలో మాత్రం శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలు వేగంగా ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంపై ఒక దేవత అనుగ్రహం అయితే పడబోతుంది. ఈ దేవత అనుగ్రహం కారణంగా వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపార పరంగా అన్ని విధాల విజయం చేకూరుతుంది. ఎంతో కాలంగా ప్రారంభించాలనుకున్న నూతన వ్యాపారాలు ప్రారంభించడం, వ్యాపారాలు కావలసిన రుణాలన్నిటినీ కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే మేష రాశి వారు ఎప్పుడూ కూడా వ్యాపారాల్లో వెనకడుగు మాత్రం వెయ్యరు. ఎంత కష్టం వచ్చినా కూడా ముందుకు వెళ్ళాలనే అనుకుంటారు. వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనేవి మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. ఈ మాసం అంతా కూడా చిన్న చిన్న పనులతో కొంచెం బిజీగానే ఉంటారు. అంటే పెద్ద పని ఉన్నట్టుండదు, కానీ అలానే ఖాళీ సమయం కూడా దొరకదు. మీతో మీరు సమయం కేటాయించాలని లేదా మీ యొక్క తల్లిదండ్రులతో సమయం కేటాయించాలని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. అలానే ఎవరో ఒక తెలియని వ్యక్తి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ వారి కోసమే సమయాన్ని కూడా కొంచెం వృధా చేస్తారని చెప్పుకోవచ్చు. మానసికంగా మాత్రం ఏదో తెలియని భయం, కెరియర్కి సంబంధించి కానీ లేదా కుటుంబానికి సంబంధించి కానీ ఒత్తిడి అనేది మిమ్మల్ని ఎక్కువగానే ఇబ్బంది పెడుతుంది. ఆ ఒత్తిడి నుండి తప్పించుకోవడానికి చెడు వ్యసనాలకి, చెడు స్నేహాలకి, చెడు అలవాట్లకు బానిసయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మేషరాశికి సంబంధించిన యువతీ యువకులకి తల్లిదండ్రుల సపోర్ట్ అనేది చాలా అవసరం. కాబట్టి మీరు వారిని ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా అధిక ఆశలతోనే ఉంటారు. అంటే జీవిత భాగస్వామి విషయంలో ఎప్పుడూ కూడా తాను పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు. అలానే అన్యోన్యంగా ఉంటారు. ఇద్దరూ కూడా కష్టపడుతూ కుటుంబాన్ని ముందుకు నడుపుతారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి పని ఏదైతే ఉందో దానివల్ల ఎవరికీ కూడా హాని కలగకూడదని భావిస్తూ ఉంటారు. ఎప్పుడూ సహాయం చేసే మనస్తత్వం ఎక్కువగా కనిపిస్తుంది. వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వల్ల ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు. త్వరగా తనవారుగా నమ్ముతారు.
కొంతమంది మాత్రం వీరి డబ్బును చూసే వీరి దగ్గరికి రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులు మాత్రం మీరు వీలైనంత వరకు కూడా దూరం పెట్టడమే మంచిది. ఎప్పుడూ కూడా ఈ రాశివారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని దగ్గరికి చేరదీసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారితో మాత్రమే మీరు స్నేహం చేసుకోవడం కూడా మంచిది. అయితే దేవత అనుగ్రహం ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఈ అమ్మవారు మీ ఇంట్లో ప్రవేశించడం వల్ల మీకు ఎలాంటి ఆర్థికపరమైన సమస్యలు ఉండవు. ముఖ్యంగా అనవసర ఖర్చులు తగ్గుతాయి. అలానే ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటే తొలగిపోతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలందు అనుకూలత అనేది సిద్ధిస్తుంది. కెరియర్ పరంగా సెటిల్మెంట్ వార్తలు అనేవి వింటారు. ఈ దేవత మీ ఇంటికి రావడానికి ముందు కొన్ని సంకేతకాలు అయితే మీకు వారం లోపు ముందే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో తరచూ చీమలు చక్కెరని కానీ ఏదైనా తీపి పదార్థాన్ని కానీ తీసుకొని వెళ్తున్నా, అలానే ఇంట్లో ఒక ప్రశాంత వాతావరణం. కొంతమందికి ఎంత డబ్బున్నా కూడా ప్రశాంతత ఉండదు. కొంతమందికి చుట్టూ ఎన్ని కష్టాలున్నా కూడా ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రశాంతత ఉంటే అమ్మవారు త్వరలోనే మీ ఇంట్లో అడుగు పెడుతున్నట్టు. అలానే ఇంట్లో తరచూ సుగంధ భరితమైన పుష్పాలు ఎక్కువగా పుయ్యడం కానీ పూజా కార్యక్రమాలు అనుకోకుండా నిర్వహించడం ఇవన్నీ కూడా అమ్మవారు మీ ఇంట్లోకి వస్తున్నట్టు సూచన. ఇలా అమ్మవారు వచ్చే ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. నిత్యం కూడా అమ్మవారిని పూజిస్తూ దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయండి. ఏ ఒక్కరోజు దీపారాధన మానకండి. ఒకవేళ మీకు కుదరలేనట్లయితే పక్క వారినైనా అడిగి ఇంట్లో దీపం మాత్రం పెట్టించుకోండి. ఈ రాశి వారికి కాషాయ రంగు అలానే తెలుపు రంగు వస్త్రాలు బాగా కలిసొస్తాయి. అదృష్ట సంఖ్యలు 3, 9 మరియు 16. ఈ రాశివారు బయటకు వెళ్ళేటప్పుడు తల్లిగారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.